ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. కవిం తత్వవిదానందం దేశికం తత్వదర్శనం శ్రోత్రియం బ్రహ్మనిష్ఠంతం సద్గురుం ప్రణతోస్మ్యహం. సద్గురుం ప్రణతోస్మ్యహం. Vamsi TV ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు సద్గుణ, నేను భగవద్గీత టీచర్ని. ఈరోజు మనము లౌకిక విద్య, పారమార్థిక విద్య ఈ విషయం మీద మాట్లాడుకుందాం. విద్య అనంటే విదజ్ఞానే అనే ధాతువు నుంచి విద్ తెలుసుకోవడం అని అర్థం వచ్చే పదం. దేన్ని తెలుసుకోవడం? ఏదైనా తెలుసుకోవడం. విద్య, ఈ విద్య అనేది రెండు రకాలుగా చెప్పబడింది. ఒకటి లౌకిక విద్య, రెండవది పారమార్థిక విద్య. లౌకిక విద్య అనేది లోకాన్ని గురించి చెప్పేది. అంటే సృష్టిలో పంచభూతాలు ఉన్నాయి, తత్సంబంధమైన అనేక విషయాల గురించి తెలుసుకోవడం, ఇదంతా కూడా లౌకిక విద్య కిందికి వస్తుంది. మరి పారమార్థిక విద్య అంటే మన అంతర్ముఖంగా, మన లోపల ఆధ్యాత్మికంగా, అంటే ఆత్మని అధ్యస్థం, మన మనస్సు బుద్ధి అంతర్ముఖంగా ప్రయాణించి మన లోపల ఉన్న ఆత్మతత్వాన్ని తెలుసుకోవడమే పారమార్థిక విద్య. ఈ రెండు విద్యలకి చాలా తేడా ఉంది. ప్రస్తుతం సమాజంలో లౌకిక విద్యనే మనం ఎక్కువగా చూస్తున్నాం. ఎక్కడ చూసినా కాలేజెస్ కానీ యూనివర్సిటీస్ కానీ ఇవన్నీ కూడా లౌకిక విద్యనే చెప్తున్నాయి. లౌకిక విద్య సాధారణంగా భుక్తికే మనకు ఉపయోగపడుతుంది. అంటే తద్వారా సంపాదనని ఆర్జించడం, తర్వాత భోగాలు అనుభవించడం, ఆ తర్వాత కొద్దిగా ఎంతో కొంత దాన ధర్మాది క్రియలు చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ ఆధ్యాత్మిక విద్య అనేది, అంటే పారమార్థిక విద్య అనేది మన ఆత్మ సంతృప్తిని ఇస్తుంది. అది బయటికి కనిపించేది కాదు. మనకు భర్తృహరి సుభాషితం ఒకటి ఉంది. విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్నగుప్తం ధనం విద్యాభోగకరీ యశస్సుఖకరీ విద్యా గురూణాం గురుః విద్యా బంధుజనో విదేశగమనే విద్యా పరా దేవతా విద్యా రాజసు పూజ్యతే నతు ధనం విద్యా విహీనః పశుః. విద్య అనేది నరస్య రూపమధికం. ఒక మనిషి విద్యను అభ్యసిస్తే అతని అందము రెట్టింపు అవుతుంది. అందము అంటే మనము పైన వేసుకునే ఈ లేపనాలు అది కాదు. అంటే ఎవరైతే విద్యని బాగా అధ్యయనం చేస్తారో వాళ్ళ యొక్క అందం అనేది ద్విగుణీకృతం అవుతుంది. ప్రచ్ఛన్న గుప్తం ధనం అంటే ఇది చాలా గోప్యమైన ధనము. ఆ ధనం మనకు ఉన్నదన్న విషయము ఎదుటి వాళ్ళకి తెలియదు. చూడండి, మనం ఏదన్నా ఆభరణం వేసుకున్నామనుకో అందరికీ తెలిసిపోతుంది అది గోల్డ్ లేకపోతే డైమండ్ అన్న విషయం. కానీ మనం ఎంత చదువుకున్నామన్న విషయము ఎదుటి వాళ్ళకి తెలియాలంటే మనము వాక్కు ద్వారా మాట్లాడితేనే తెలుస్తుంది. అందుకనే ప్రచ్ఛన్న గుప్తం ధనం, చాలా గోప్యమైన ధనం. విద్యాభోగకరి యశస్సుఖకరి, విద్య యశస్సునిస్తుంది, భోగకరి భోగాలనిస్తుంది, సుఖకరి సుఖాలను కూడా ఇస్తుంది. విద్యా బంధుజనో విదేశగమనే, ఎప్పుడైతే విదేశాలకు వెళ్తామో అప్పుడు మనకు ఒక బంధువులాగా ఆదుకుంటుంది విద్యనే. మనతో అమ్మ వాళ్ళు కానీ ఎవరు బంధువులు మిగతా వాళ్ళు ఎవరు రాకపోయినా కానీ మనకు విద్య ఉంటుంది. ఆ విద్యతో అక్కడ మేనేజ్ చేస్తాం మనం. కాబట్టి విద్యాబంధుజనో విదేశగమనే విద్యా పరాదేవత. విద్య అనేది అందరి దేవతల కన్నా పరాదేవత, అంటే దాన్ని మించిన దేవత అనేది దైవం అనేది లేదు. విద్యారాజసు పూజ్యతే నతు ధనం. చూడండి, ఎంతమంది రాజులు అంటే ఇప్పుడు పొలిటీషియన్స్ తీసుకోండి, వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళ అధికారంలో ఉండొచ్చు, కానీ ఒక శాస్త్రవేత్తకి ఒక విద్యావంతుడికి ఇచ్చే గౌరవము చాలా ఎక్కువగా ఉంటుంది. అది మనం చూస్తూనే ఉంటాం. వీళ్ళు అధికారంలో ఉన్నంత వరకే ఈ రాజకీయ నాయకులకు కానీ ఏదైనా గౌరవం అనేది దక్కుతుంది, కానీ విద్యావంతులకి ఎప్పుడూ గౌరవం దక్కుతుంది. అలాంటి విద్య అనేది అభ్యసించకపోతే, అధ్యయనం చేయకపోతే విహీనః విద్యా విహీనః పశువు, పశువుతో సమానము. అతను మానవుడుగా పుట్టినా కానీ బుద్ధిని వికసింపజేసే ఆ విద్య లేకపోతే అది ఆ జన్మ పశువుతో సమానము అని భర్తృహరి తన అభిప్రాయాన్ని చెప్పాడు. భగవద్గీతలో కూడా క్షేత్ర క్షేత్రజ్ఞయోర్జ్ఞానం ఎత్తజ్ఞానం మతం మమ అని శ్రీకృష్ణుడు ఒక చోట 13వ అధ్యాయంలో చెప్తాడు. క్షేత్రము అంటే శరీరం, ఈ శరీరము పంచభూతాలతో నిర్మితమై ఉన్నది. క్షేత్ర క్షేత్రజ్ఞయోః జ్ఞానం. క్షేత్రము అంటే ఈ లౌకిక జ్ఞానం కిందికి తీసుకోవాలి. క్షేత్రజ్ఞము అంటే ఈ లౌకిక జ్ఞానానికి ఆధారమైన ఎరుక, తెలివి గురించి, అది క్షేత్రజ్ఞము. క్షేత్రము, క్షేత్రజ్ఞము రెండిటి యొక్క జ్ఞానం అంతరము, ఈ భేదము ఎవరైతే తెలుసుకుంటారో ఆ వాళ్ళే జ్ఞానులు. ఆ జ్ఞానమే నన్ను తెలుసుకున్నట్టు. ఏది క్షేత్రము, ఏది క్షేత్రజ్ఞము, ఏది లౌకికము, ఏది పారమార్థికము, ఏది ప్రాపంచిక జ్ఞానము, ఏది ఆధ్యాత్మిక జ్ఞానము. ఈ జ్ఞానాలు అంటే ఈ రెండు విద్యలు కూడా మనము చక్కగా డిఫరెన్షియేట్ చేసుకొని, అంటే భేదాన్ని తెలుసుకుంటూ ఆధ్యాత్మిక విద్య వైపు మనం ముందుకెళ్ళాలి. లౌకిక విద్య కొంతవరకు భుక్తిని సంపాదించేంత వరకు మనం సెటిల్ అయ్యి ఉంటుంది కదా ప్రతి ఒక్కరి జీవితాశయము, ఇల్లు కొనుక్కోవడము, మంచి జాబ్ చేయడము, ఇవన్నీ సంపాదించడానికి లౌకిక విద్యలు అవసరమే. తదనంతరము ఆధ్యాత్మిక విద్యనే మనకు బేస్ లెవెల్ అవుతుంది. ఎందుకంటే జీవితంలో అనేక ఒడిదుడుకులు వచ్చినప్పుడు మనల్ని మనము సములాయించుకోవాలంటే, మనల్ని మనము ఓదార్చుకోవాలంటే ఆధ్యాత్మిక విద్య అవసరము. లౌకిక విద్యలు ఎంతవరకు ఆధ్యాత్మిక విద్య అనేది చచ్చేంత వరకు నేర్చుకుంటూ ఉండాలి. లౌకిక విద్యలు ఒక ఏజ్ వరకు సమాప్త అవుతుంది. పారమార్థిక విద్య వచ్చేసరికి అది నిత్యనూతనం, ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఆత్మతత్వము తెలిస్తేనే మనకు ఈ భౌతికంగా జరిగే కష్ట నష్టాలన్నీ ఎదుర్కొనే శక్తి అనేది ఆధ్యాత్మిక విద్య నుంచే వస్తుంది. ఈ విషయం తెలియక చాలామంది చిన్న చిన్న బాధలు, చిన్న బాధలు అంటే వాళ్ళకి ఎక్కువ పెద్ద బాధగా ఫీల్ అయిపోయి సూసైడ్ చేసుకోవడము, లేకపోతే ఆవేశంలో ఎదుటి వాళ్ళ మీద అటాక్ చేయడము, ఇలాంటివన్నీ ఎందుకు చేస్తున్నారంటే ఆధ్యాత్మిక విద్య అంటే పారమార్థిక విద్య అనేది వాళ్ళల్లో లేదు. ఇదే విషయం ముండకోపనిషత్తులో తత్రా పరా ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వవేద శిక్షాకల్పో వ్యాకరణం నిరుక్తం ఛందో జ్యోతిషమితి తత్రా అధ పరాయయా తదక్షరమధిగమ్యతే అని ఉంటుంది. అంటే ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వవేద ఇవన్నీ వేదాలు, 4 వేదాలు. వేదాంగాలు ఉన్నాయి. అంటే వేదాలను అర్థం చేసుకోవడానికి వేదాంగాలను అధ్యయనం చేయాలి. వేదాంగాలు చదివితేనే వేదాలు అనేవి అర్థమవుతాయి. అవేంటివి? శిక్షా, కల్పో, వ్యాకరణం, నిరుక్తం, ఛందో, జ్యోతిషమితి. ఇవి వేదాంగాలను నేర్చుకొని వేదాలను అధ్యయనం చేయడం కూడా లౌకిక విద్య కిందకి చెప్పేశారు ముండకోపనిషత్తులో. మరి పారమార్థిక విద్య ఏంటి? అధపర యయా తదక్షరమధిగమ్యతే. వీటన్నిటినీ కాదని వీటికి సపరేట్గా ఉన్నది అది అక్షర విద్య. దాన్నే పారమార్థిక విద్య, ఆధ్యాత్మిక విద్య అంటారు. కాబట్టి మనము జాగ్రత్తగా తెలుసుకోవాలి, మనము ఏ విద్యను అభ్యసిస్తున్నాము, అది లౌకిక విద్యనా పారమార్థిక విద్యనా. లౌకిక విద్యలు ఎంత చదువుకున్నా బేస్మెంట్ సరిగ్గా లేని బిల్డింగ్ ఎలా పడిపోతుందో, ఆధ్యాత్మిక విద్య లేనిది లౌకిక విద్యలు ఎన్ని ఉన్నా కానీ అది చాలా నిరుపయోగము. ఎందుకంటే మనము చూస్తూ ఉంటాము, పెద్ద పెద్ద చదువుకున్న ఇంజనీర్సు, లాయర్సు, డాక్టర్సు అంటే ప్రొఫెషనల్గా వాళ్ళు ఎంతో చాలా ఉన్నత స్థాయిలో ఉన్నా కూడా వాళ్ళు చిన్న చిన్న రీజన్స్ వల్ల సూసైడ్లు చేసుకుంటూ ఉంటారు. అంటే అక్కడ ఆధ్యాత్మిక విద్య అనేది వాళ్ళు అసలు అభ్యసించలేదు. అంటే వాళ్ళని వాళ్ళను కంట్రోల్ చేసుకోవడం, నియంత్రించుకోవడం, అలాంటి ఆపదలు వచ్చినప్పుడు, షాక్ తగిలినప్పుడు, ఊహించనిది లైఫ్లో జరిగినప్పుడు వాళ్ళు ఎలా తట్టుకొని నిలబడాలి అన్న విషయము ఆధ్యాత్మిక విద్యలో చెప్తారు తప్ప లౌకిక విద్యలో ఉండదు. కాబట్టి మనము ఈ లౌకిక విద్య, పారమార్థిక విద్య ఈ రెండు విద్యల గురించి బాగా తెలుసుకొని మన పిల్లలకి లౌకిక విద్య చాలా అవసరం. లౌకిక విద్యతో పాటు ఆధ్యాత్మిక విద్యను కూడా మెల్లిమెల్లిగా ఆ మాటలు అలవాటు చేస్తూ దానికి అనుగుణంగా భగవద్గీత లాంటివి, వేరే రామాయణ మహాభారతాలు ఇలాంటివి కూడా వాళ్ళకి చదివిస్తూ, లేకపోతే వాళ్ళ ముందు చదువుతూ వాళ్ళకి వినపడేలా చదువుతూ వాళ్ళకి ఆధ్యాత్మిక విద్య అనేది కూడా మీరు ఒక చిన్న విత్తనం వేస్తే తర్వాత వాళ్ళు పెరుగుతూ పెరుగుతూ ఆహా దాని యొక్క అవసరము అనేది వాళ్ళకి ఏజ్ పెరుగుతున్న కొద్దీ వాళ్ళకి తెలుస్తుంది ఆ టైంలో. కాబట్టి మనము ఈ రెండు విద్యలు అవసరమే. కాకపోతే ఈ పారమార్థిక విద్యని ఎక్కడా మనము చూడలేదు కాబట్టి దాన్ని ఇంటెన్షనల్గా నేర్చుకోవాలి. దాంట్లోనే మనము పూర్తి శక్తిని సంపాదించుకోగలమని తెలుసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.